Welcome to our channel. నేను yagnamurthy. daaku maharaaj ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ మన దేశంలోనే కాదు, అనేక దేశాల్లో ఈరోజు daaku maharaaj పేరు వినిపిస్తూ ఉంది. థియేట్రికల్ రన్ దాదాపు పూర్తి పూర్తయిపోయినటువంటి ఈ సినిమా సంక్రాంతికి వచ్చింది, మన అందరికీ తెలుసు. జనవరి పన్నెండవ తేదీ వచ్చినటువంటి Nandamuri Balakrishna Daaku Maharaaj cinema break even అయిపోయి లాభాలు కూడా తీసుకొచ్చింది. అయితే సంక్రాంతికి వస్తున్నామనే సినిమా వల్ల అది ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడంతో దాని ముందు తలవంచినట్లు కనిపించింది థియేట్రికల్గా. కానీ దా డా daaku maharaaj పొటెన్షియాలిటీ, అసలైనటువంటి పొటెన్షియాలిటీ ఏమిటి అనేది ఈరోజు అందరికీ కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. నెట్ఫ్లిక్స్లో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ రిలీజ్ అయినటువంటి ఈ సినిమా తెలుగు భాషలో తెలుగు భాషతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా అందుబాటులో ఉంది. సో ఆ రకంగా ఈరోజు మొత్తం కూడా థియేట్రికల్గా నార్త్ బెల్ట్లో ఫెయిల్యూర్ చవి చూసినటువంటి ఈ సినిమాని ఇవాళ నెట్ఫ్లిక్స్లో ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉండటం అనేది, ట్రెండింగ్లో ఉండటం అనేది ఒక పెద్ద విశేషంగా చెప్పుకోవాలి. అంటే దేశంలోని అన్ని ప్రాంతాల వాళ్ళు ఒక భాషతో నిమిత్తం, అంటే హిందీ వాళ్ళు కూడా ఎక్కువగా ఆదరిస్తుండటం వల్లే ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఇండియాలో ట్రెండింగ్ అవుతుంది. అలాగే దాదాపు ఇరవై దేశాల్లో టాప్ టెన్లో ట్రెండింగ్లో ఉంది. ఇక గ్లోబల్గా చూసుకుంటే ఓవరాల్గా సినిమాల్లో నాన్ ఇంగ్లీష్ సెక్షన్లో, ఇంగ్లీష్ కాకుండా ఇతర భాషలకు సంబంధించినటువంటి సినిమాల పరంగా చూసినప్పుడు ఏకంగా ఇది ఫిఫ్త్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. సో మనం ఇక్కడ చూడొచ్చు, ఫిఫ్త్ ప్లేస్లో ఉంది ఇది. అంటే గ్లోబల్గా ఐదవ స్థానంలో ఉండటం అనేది నిజంగానే daaku maharaaj సాధిస్తున్నటువంటి ఆ విజయానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. అందులోనూ నందమూరి balakrishna ప్రస్తుతం ఆయన మిగతా అందరు హీరోలు, ఈవెన్ యంగ్ స్టార్స్ను కూడా ఆశ్చర్యపరుస్తూ ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర, అంటే సినిమా పరం కెరీర్ పరంగా దూసుకుపోతున్నారని చెప్పాలి. తన సమకాలీన హీరోలతో పోల్చుకున్నా కూడా ఆయన వరుసగా నాలుగు హిట్లు ఇచ్చినటువంటి హీరో కథానాయకుడు ప్రస్తుతం ఆయన సమకాలీన స్టార్స్లో ఎవరూ కూడా లేరు. మొదట అఖండ, సో ఆ సినిమాతోటి మళ్ళీ థియేటర్లకు ప్రేక్షకులకు రప్పించినటువంటి ఘనతను కూడా బాలయ్య బాబు సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత వీరసింహారెడ్డి, ఆ తర్వాత భగవంత కేసరి, ఇప్పుడు daaku maharaaj, ఇలా వరుసగా నాలుగు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఇచ్చినటువంటి ఆయన ఇప్పుడు ఓటీటీ వేదికగా ఇలా ఒక ప్రభంజనాన్ని బాలయ్య బాబు సృష్టిస్తూ ఉండటం మాత్రం ఒక పెద్ద విశేషంగానే చెప్పుకోవాలి. ఆయన క్యారెక్టరైజేషన్ని డిజైన్ చేసిన విధానం బాబీ కొల్లి, అలాగే ఒక మామూలు ఒక ప్రభుత్వ ఉద్యోగి, అది కూడా సివిల్ ఇంజనీర్, ఆయన డాకు మహారాజుగా ఎందుకు మారాడు? ఒక డ్యామ్ కడితే ఒక ప్రాంతం వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉంటారు, వాళ్ళ కష్టాలన్నీ కూడా, నీటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కొంతమంది కిరాతకుల చేతుల్లో పడి కొన్ని తండాల జనం జీవితాలు అతలాకుతలమైపోతూ ఉన్నాయి, నీటి కోసం అల్లాడిపోతూ ఉన్నాయి. అలాంటి వారికి ఒక డ్యామ్ కనుక నిర్మించిస్తే సో వాళ్ళ నీటి కష్టాలన్నీ తీరిపోతాయని ఆలోచించి ఎవరైతే ఆ పేదలను ఇబ్బంది పెడుతున్నారో ఆ కిరాతకుల పాలిట సింహస్వప్నంగా మారి, అంటే డాకు మహారాజ్గా మారి ఆ పేదల పాలిట పెన్నిదిగా ఒక రాబిన్ హుడ్ లాగా ఆయన daaku maharaaj కనిపించిన తీరు ఏదైతే ఉందో, ఆ పాత్రలో బాలయ్య బాబు ప్రదర్శించినటువంటి అభినయం ఏదైతే ఉందో అది ఆడియన్స్ అందరినీ కూడా మెస్మరైజ్ చేస్తుందనే చెప్పాలి. సో నిజంగా ఆ డాకు వేషంలో ఆయన ఆ గడ్డము అలాగే తలపాగా పెట్టి ఆయన గుర్రపు స్వారీ చేస్తూ ఉంటే అభిమానులే కాదు మామూలు ప్రేక్షకులు కూడా మెస్మరైజ్ అవుతున్నారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు అదే నెట్ఫ్లిక్స్లో అదే కనిపిస్తూ ఉంది. ఇవాళ ఓటీటీలో నెట్ఫ్లిక్స్ అనేది ఒక పెద్దనలాగా ఉంది. నెట్ఫ్లిక్స్లో కనుక ఒక సినిమా కానీ ఒక వెబ్ సిరీస్ కానీ స్ట్రీమింగ్ అయిందంటే దాన్నే ఒక ఘనతగా, ఒక గౌరవంగా భావిస్తున్నటువంటి రోజులు ఇవి. అలాంటి నెట్ఫ్లిక్స్లో గ్లోబల్ లెవెల్లో ఐదవ స్థానంలో ఉండటం అనేది, నాన్ ఇంగ్లీషు సెక్షన్లో ఉండటం అనేది చిన్న విషయం అయితే కాదు. సో ప్రపంచంలో ఎన్నో భాషల్లో ఎన్నో సినిమాలు తయారవుతుంటాయి, వాటిలో ఎన్నో పేరు పొందిన సినిమాలు నెట్ఫ్లిక్స్ వేదికగా వస్తూ ఉంటాయి. మరి వాటన్నిటి మధ్యలో నిల్చొని గ్లోబల్ లెవెల్లో ఐదవ ప్లేస్లో ఉండటం అనేది ఏ రకంగా చూసినా కానీ చిన్న విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఇది ఆ సినిమా అలా ప్రొడక్షన్ చక్కని ప్రొడక్షన్ వాల్యూస్తో ఆ సినిమాని తీసినటువంటి సూర్యదేవర నాగవంశి నిర్మాతకి, అలాగే director K S Ravindra alias Bobby కొల్లికి, కథానాయకుడైనటువంటి ఆ పాత్రలో సినిమా అంతా తానే మొత్తం తన భుజస్కంధాల మీద వేసుకొని నడిపించినటువంటి నందమూరి balakrishnaకి, అలాగే అందులో ఫిమేల్ క్యారెక్టర్స్ చేసినటువంటి శ్రద్ధా శ్రీనాథ్ కానివ్వండి, అలాగే ప్రజ్ఞా జైస్వాల్ కానివ్వండి, ఊర్వశి రౌతేలా కానివ్వండి, అలాగే టెక్నికల్గా తమన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సినిమాకి ఈ స్థాయి విజయాన్ని కట్టబెట్టాయి. అటు థియేట్రికల్గా మంచి కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఓటీటీ వేదికగా కూడా రికార్డులు సృష్టిస్తూ ముందుకు వెళుతోంది. ఇండియాలో టాప్ నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతూ ఉంటే అనేక దేశాల్లో, ఈవెన్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో సైతం అక్కడ నెట్ఫ్లిక్స్లో టాప్లో ఉండటం అనేది సో నిజంగా మన వాళ్ళందరికీ కూడా, బాలయ్య బాబు అభిమానులకి, నందమూరి వంశాభిమానులందరికీ కూడా చాలా గర్వకారణం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదిక వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళ ఆనందానికి అవధులు కనిపించట్లేదు. సో ఇదంతా కూడా నెట్ఫ్లిక్స్లో daaku maharaaj చేస్తున్నటువంటి విజృంభణ చూసి వాళ్ళందరూ కూడా ఆనంద పరవశులై సో కామెంట్లు పెడుతున్నారు, తమ సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు, తమ అభిప్రాయాల్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ daaku maharaaj ఇచ్చినటువంటి ఈ విజయం స్ఫూర్తితోటి సో రాబోయే అఖండ టూ సినిమా మీద కూడా ఎన్నో అంచనాలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అది సెప్టెంబర్లో మన ముందుకు రాబోతుంది, దసరా సెలవులకు ముందుగా. సో ఆ సినిమా మనందరికీ తెలుసు, balakrishna బోయపాటి కాంబినేషన్ రాబోతున్న నాలుగో సినిమా కావటం దానికి సంబంధించినటువంటి ఇంకో విషయం విశేషం. ఇప్పటికే వాళ్ళు మూడు విజయాలు అంటే హ్యాట్రిక్ కొట్టాడు, back to back hat-tricks hat-trick కొట్టారు వాళ్ళిద్దరు. వాళ్ళ మొదట సింహ, తర్వాత లెజెండు, ఆ తర్వాత అఖండ. ఇప్పుడు అఖండ టూ తోటి వాళ్ళిద్దరూ కూడా ఆ కాంబో మన ముందుకు రాబోతూ ఉంది. ఈసారి సంయుక్త మీనన్, ప్రగ్యా జైస్వాల్ కాకుండా సంయుక్త మీనన్ హీరోయిన్గా ఆ సినిమాలో మన ముందుకు రాబోతూ ఉంది. సో ప్రజ్ఞా జైస్వాల్ని తప్పించారు అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. తప్పించారా లేకపోతే ఆమె పాత్ర అది ఈ సినిమాలో రాదు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి ఆ పాత్రని ఎలా ఎండ్ చేశారు ఏంటి అనేది మరి సినిమా వస్తే కానీ మనకు తెలియదు. రకరకాల కథనాలు అయితే దానికి సంబంధించి వస్తూ ఉన్నాయి. సో కాకపోతే మొదటి ఒరిజినల్ ఫిలిం ఏదైతే ఉందో అఖండ, దానితో పోలిస్తే ఇది మరింత ఉత్తేజభరితంగా ఉత్తేజభరిత భరితంగా మరింత పవర్ఫుల్గా ఉండబోతోందని తెలుస్తుంది. అంటే అఖండ పాత్ర అందులో మనకి సెకండ్ హాఫ్లోనే మనకు వస్తుంది. కానీ ఈ సినిమాలో అఖండ టూలో వచ్చేటప్పటికి ఆ పాత్ర చుట్టూనే కథ అంతా నడుస్తుంది అనేది మనకు అంత తెలుస్తున్నటువంటి సమాచారం. ఇక మొదటి దా మొదటి భాగంలో చెలరేగిపోయినటువంటి అఖండ ఇక అఖండ టూలో ఇంకెంత చెలరేగిపోతాడో, ఆ పాత్రలో బాలయ్య బాబు ఇంకే ఎలాగా విశ్వరూపం చూపిస్తాడో చూడాలని చెప్పేసి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి daaku maharaaj తర్వాత వస్తున్నటువంటి సినిమా కాబట్టి ఖచ్చితంగా దాని మీద కూడా విపరీతమైనటువంటి అంచనాలు అనేవి ఉన్నాయి. అవి అంబరాన్ని చుంబిస్తూ ఉన్నాయి. ఆ వాటిని ఆ అంచనాల్ని ఆ సినిమా ఏ రీతిన అందుకుంటుందో అనేది let us wait and see.